To my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే డీడీఓలు బిల్లులు అయితే అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిందండి. సో దాదాపుగా అన్ని బిల్లులు కూడా ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయితే పొంది ఉన్నాయి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జీతాల పెన్షన్ల బిల్లులు. సో ఆ అప్రూవల్ పొందిన బిల్లులన్నీ కూడా బిల్ నెంబర్స్ అయితే జనరేట్ అవ్వడము, అలాగే వాటిలో పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ బిల్స్ అన్నీ కూడా మనకు ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. పెన్షనర్స్ పే స్లిప్స్ అయితే మనకు ట్వంటీ నైన్త్ ఈవినింగ్ అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో వీటిలో మనం చూసుకున్నట్లయితే చాలా వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ప్రజెంట్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ఒక ఎంప్లాయీ యొక్క పే స్లిప్ అండి ఇది. సో Employees మరియు పెన్షనర్స్ ఇద్దరు కూడా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే మనకు మన పే స్లిప్లోనే గ్రాస్ అమౌంట్ ఇక్కడ మనకు చూపిస్తున్న గ్రాస్ అమౌంట్ ఎంత వస్తుంది, అలాగే డిడక్షన్స్ ఏమున్నాయి, ఎర్నింగ్ సైడ్ మనకు డిఏ ఇవన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా, అలాగే నెట్ అమౌంట్ ఎంత, ఇవన్నీ కూడా మనము డిడక్షన్స్ ట్యాక్స్ సంబంధించి ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఈసారి డిడక్షన్స్లో నాన్ గెజిటెడ్ Employees కి యాభై రూపాయలు ఎక్స్ట్రాగా, అలాగే గెజిటెడ్ Employees కి వంద రూపాయలు సాల సాయుధ దళాల కోసం అయితే ఛార్జ్ చేయబడుతోంది. అదొక మార్పు అయితే గమనించగలరు. అలాగే పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ అనేవి ట్వంటీ నైన్త్ ఈవినింగ్ అయితే డౌన్లోడ్ అవుతాయండి. సో పెన్షనర్స్ కూడా పే స్లిప్స్ అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే మన పే స్లిప్లోనే మన యొక్క ఎర్నింగ్స్, డిడక్షన్స్ అన్నీ కూడా మనకైతే క్లియర్గా ఉంటాయి కాబట్టి. సో ఇక బిల్ స్టేటస్ విషయానికి వచ్చినట్లయితే చాలా మటుకు బిల్ అన్నీ కూడా మనకు ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు. సో ఇటువంటి బిల్లు అన్నీ కూడా మనకు జనవరి ఒకటి జమ అవుతాయండి. సో మరి కొన్ని బిల్లులు మాత్రమే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. సో ఇటువంటి బిల్లు రెండో తేదీ లేదా మూడో తేదీ అట్లయితే జమ అవుతాయన్నమాట. సో చాలా మటుకు బిల్లు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయన్నమాట.
ఇకపోతే రాష్ట్ర ఉద్యోగ జీతాల పెన్షన్ల కోసం మళ్ళీ ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు రుణం అయితే తీసుకోబోతుందండి. డిసెంబర్ నెల జీతాలు పెన్షన్ల చెల్లింపుల కోసం జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు చెల్లించాల్సి ఉండడంతో ఆ మేరకు తగిన నిధులను సమీకరించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఐదు వేల కోట్ల రూపాయలు అయితే అప్పు తీసుకుందనమాట. ఈ నిధులను ప్రభుత్వం సెక్యూరిటీ వేలం, సో మనందరికీ తెలిసిందే, ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా సమీకరించబడుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే ఈ సెక్యూరిటీ వేలంలో వచ్చే మంగళవారం జరగనుందనమాట, థర్టీ ఫస్ట్. సో ఈ మేరకైతే రాష్ట్రము అప్పులు. సో ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో సో మొత్తానికి డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పు అయితే చేయడం జరిగిందనమాట. సో వేలం ప్రక్రియ, రుణ కాల వ్యవధి. సో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జరగబోయే ఈ వేలంలో రుణాలను అయితే ఈ విధంగా విభజించారు. సో ఫస్ట్ పదహైదు వందల కోట్లను పన్నెండు సంవత్సరాలకు, తర్వాత పదహైదు వందల కోట్లను పదమూడు సంవత్సరాలకు, తర్వాత రెండు వేల కోట్లను పద్నాలుగు సంవత్సరాలకు తిరిగి చెల్లించేలాగా అయితే తీసుకోవడం జరిగింది, తీసుకుంటారనమాట. సో ఈ మేరకు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు చెల్లింపుల కోసం అయితే వినియోగించబడతాయి. అలాగే కొన్ని అవసరమైన సామాజిక సంక్షేమ పథకాల కోసం కూడా ఈ నిధులను అయితే వినియోగించుకునే అవకాశం అయితే ఉంది. పెన్షనర్ల కోసం ప్రత్యేక నిధులు. పెన్షనర్ల అవసరాలను తీర్చడంలో రాష్ట్రం పెద్ద మొత్తంలో నిధులను కేటాయించి రావాల్సి ఉండడంతో పెన్షన్ చెల్లింపుల కొరకు కూడా ఈ రుణాలను అయితే ఉపయోగించుకున్నారు. సో పెన్షన్లకు గడువు తీరుతో నిబంధనలు అంద అందించలేక పెన్షన్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో మొత్తానికైతే డిసెంబర్ జీతాల కోసం, పెన్షన్ల కోసం ఐదు వేల కోట్ల రుణం సెక్యూరిటీ వే బాండ్ల వేలం ద్వారా అయితే సమీకరణ. ఇప్పటికే ఉన్న అప్పులు డెబ్బై నాలుగు వేల కోట్లకు చేరుకున్నాయి. ఈ నెల ముప్పై ఒకటిన జరగబోయే ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా రుణాలు సమీకరణ ప్రక్రియ అనేది జరగనుంది. ఇంకా రుణాలపై ఆర్థిక నిపుణుల ఆందోళనలు ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకా మొత్తానికి మనం చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులను సమకూర్చిందనమాట. సో థర్టీ ఫస్ట్ కల్లా మనకు నిధులు సమకూరితే థర్టీ ఫస్ట్ కల్లా బిల్స్ అన్నీ కూడా ఈవినింగ్ లోపల ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయన్నమాట. సో ఈకుబేర్ స్టేజ్కి చేరుకున్నటువంటి బిల్లన్నీ మనకు ఒకటో తేదీన ఉదయం నుంచి, జనవరి ఒకటో తేదీ నుంచి అయితే జమ కావడం జరుగుతుంది. సో ఏవైతే బిల్లులు ఇంకా బిల్ not approve స్టేజ్లో ఉన్నాయో అటువంటి బిల్లులన్నీ మనకు జనవరి రెండు లేదా మూడో తేదీలలో అయితే జమ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే మనకు ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే, సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూడొచ్చు, ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ డిస్ప్లే అయ్యే ట్రెజరీలలో మనకు ఒకటో తేదీనే దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రభుత్వము ఎప్పుడు జమ చేసినా సరే ఒకటో తేదీన జమ చేస్తామని చెప్తుంది. కానీ మనకు వాస్తవానికి ఒకటో తేదీన నిఫ్ట్ పనిచేయకపోవడమో, లేదంటే ఆర్బీఐ ఈకుబేర్ సిస్టమ్ పనిచేయకపోవడమో, సిఎఫ్ఎంఎస్ సర్వర్ డౌన్ అవ్వడమో ఇలాంటివి అయితే జరుగుతూ ఉండేవి. కానీ ప్రభుత్వం దీనిపై మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే ఒకటో తేదీన ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అనేక ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన దినంగా పేర్కొనవచ్చు. సో ఈఎంఐలు అయితేనేమి, మెడిసిన్ అయితేనేమి, ఇవన్నీ కూడా చెల్లించుకోవడానికి ఉద్యోగ పెన్షనర్లు మరింత ఎఫిషియన్సీగా మన జీతాలు పెన్షన్ జమ చేయండి అని అయితే కోరుతున్నారు. సో కాబట్టి ఒకటో తేదీన ఈసారి అధికంగా జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. అలాగే భవిష్యత్తులో కూడా మెరుగైన ఆన్లైన్ వ్యవస్థను అయితే తీసుకొని రావాల్సిన అవసరం అయితే ఉందండి జీతాలు పెన్షన్లు జమ చేయడానికి కోసము. సో ఇంకా అదేవిధంగా బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో కాబట్టి ఉద్యోగ పెన్షన్ అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని జీతాలు పెన్షన్ల బిల్లుల అప్డేట్ కోసం అయితే మన ఛానల్ని చెక్ చేస్తూ ఉండండి. మీలో ఎవరైనా బిల్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.